కొడుకు తలపట్టుకుంటా అడవులో
తల పట్టుకుంటా అడుగులో నా తల తల పెడతా నానా కొడుకా.
అదలా పెడతానా
ఇట్లా నీకు కనికరం కలగకపోతే ఓరి కొడుకనారా కొడుకు, ఇప్పటి వరకు ఏ అయ్యా కాలు మొక్కలే, ఏ తరకు నేను దండం పెట్టలేదు కొడుకా.
కొడుకు కొడుకు
నీ కాలు మొక్కుతారా కన్నీళ్ళతోటి నీ కాలు కడుగుతారా?
కాళ్ళ కాళ్ళతోటి కాళ్ళ
వద్దు వద్దు కొడుకా, కొడుకా ఇప్పుడు అన్న మాట మనసు మల్లరకు కొడుకా, రారా కొడుకా.
వదవదు కొడుక.
ఆ గిట్ల నువ్వు నేను లొల్లి పెట్టుకుంటా, అయ్యే కొడుకును లొల్లి పెట్టుకుంటా అంటారు. ఏదన్నా మాట ఉంటే ఇంట్లో పోయి మాట్లాడుకుందాం, నా మాటిని రారా. నా కొడుకు కాళ్ళ
సిగ్గు లేదా, సీ రక్తం లేదా? చెల్లె పెళ్లి తలపెట్టుకున్నప్పుడు ఈ కొడుకు ఆదికి రాలేదా? కొడుకు లేని పెళ్లి చేద్దని ఒక్క ముచ్చట అనుకుంటే పుట్టల పురుగు లెక్క దాదుకొని చెల్లె పెళ్లి చేత్తు, రంగరంగ వైభోగంగా పెళ్లి చేత్తు. చెల్లె పెళ్లి రద్దంటే రద్దే రద్దు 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 రద్దు. ఏడు కాకపోతే అచ్చేడు చేస్తా, అచ్చేడు కాకపోతే ముందడు చేస్తా, ముందడు కాకపోతే అచ్చేడు చేస్తా. ఎక్కడెవడు దొరకనప్పుడు కుక్కకేసినట్టు బుక్కడంత అన్నం వేసుకొని సాదుకుంటా. ఆ లంజ పెళ్లి బంద్ అంటే బందే బందు.
కొడుకా, ఏయ్ ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, వద్దురా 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 అంటే లంజే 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 అన్న మాట వెనుకలు దిగుతారు. అరే చేసుకున్న భార్య అన్నట్టుగా తోడబుట్టిన చెల్లెని లంజే లంజే అంటావు కొడుకా. ఇవాళ నేను తండ్రి నున్నా నువ్వు కొడుకు ఉన్నవురా. నేను ఎప్పుతాను వినకపోయినాక నా ఇంట్లో ఉండదు, నా కొడుకు నా ఇంట్లో ఉండదు, నా ఇంట్లో ఉండదు. ఎల్లు ఎల్లు కలవారు
కనవారో
నా తల వీణ చెయ్యేసే తండ్రి.
ఏ పోను అసలు పోనురా.
నడురా ఎల్లురా నడురా.
ఇది మా ఇది మా తాతమ్మ సంపాదించిన రాజ్యం, నాకే దక్కొల్లు.
శ్యామలకాయనవై శ్యామల
పోను అసలు
శ్యామల ఎదురు కొడుకు వెళ్ళగొడతాను. శ్యామలకాయనవై శ్యామలకాయనవై ఎదురు కొడుకు వెళ్ళగొట్టా పెళ్లి పెట్టుకొని
పోను అస్సలుకే పోను. ఎలగొట్టా తోడగిట్ల ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టా ఎవరు సప్పుడు చేస్తలేరు.
పెద్ద మనుషులకు చెప్పు, పెద్ద మనుషులకు.
అగో ఎవరు సప్పుడు చేస్తలేరు.
ఆ ఎల్లగొట్టపోతే ఇంకా నువ్వు కుక్క పని చేస్తున్నావు.
అరే వారి నా కాలు రెక్కలు చక్కగా ఉండంగా ఈ కళ్ళతోని చూడంగా నేను ముందు వాడి పెళ్లి చేస్తాంటేనే పెళ్లి రద్దు రద్దు చేయమంటాను. ఇవాళ నీ మాట విని నా బిడ్డ పెళ్లి రద్దు చేసి నా కొడుకు పెళ్లి చేస్తానని నిన్ను నమ్ముకుంటే కర్మ తక్కువ నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ పెళ్లి నువ్వు ముందు వాడు పెళ్లి చేసే కొడుకు కాదురా నాయనా. ఇవాళ లంజందో నువ్వు రేపు పది రూపాయల కట్టమిచ్చి పెళ్లి చేస్తావా, పసు వేసిన గుడ్డ పెడతావా నువ్వు?
మా ఎల్లి ఎల్లు గడవారు. ఏయ్ నీ ముఖం నా ఇంటి ముఖం కనబడ్డదనుకో బతుకో బిడ్డ.
అయ్యో ఒక్కరు చెప్తలే బొర్ర పెళ్ళోళ్ళు ఎవరికి అట్ట చేస్తారు? పత్తి తిరగ వలుగుతారు వాడు ఉండి.
నేర్చుకుంటారు. ఆ బోర్న పెళ్ళోళ్ళు నేర్చుకుంటారు నీ మాటలు.
అరే ఒక్కరు కాక ఒక్కరు అన్న ఎందుకు వెళ్ళ కొడతారని ఒక్కరు అడుగుతలేరు.
అబ్బో నువ్వు మంచిగా మాట్లాడతావు అట్లా కాదా?
తొక్కల పని చేసినావా అని
ఎదిర కొడుకుని ఇంట్లోకి వెళ్ళి కొట్టుకుంటారు, ఒక్కరు మాట్లాడతలేరు.
జీతం ఉండి జీతం ఉండి చెయ్యాలి, ఎవరికన్నా కూలి పోయి చెయ్యాలి. చెల్లె పెళ్ళి అట్టుగానేనా?
ఎవరు ఎవరు చేస్తారు కూలి పోయి?
నువ్వెట్ట నువ్వు పెళ్ళాన్ని ఎట్ట చేసుకున్నావు మరి చెల్లె కట్ట చేయవా?
ఏమో మరి నువ్వు చేసినాడు నా పిల్లాన్ని, నువ్వు పిల్లాన్ని ఎట్లా చేసుకున్నావు అంటాను, చూసి ముచ్చట ఎట్లున్నావు.
ఆహా లే, నువ్వు చెప్తానావు ఇంకా నేర్చుకుంటావు ఇంకా అనకీడ బోర్న పెళ్ళోళ్ళు నేర్చుకుంటారు తప్ప కుక్క.
అరే నా పిల్లని జోలికి రాకు నువ్వు.
అబ్బో నీ పెళ్ళమా? నీ పెళ్ళం తోలిక మరి నీ పెళ్ళాన్ని నువ్వు చేసుకున్నట్టుగా మరి చెల్లెని గట్ట చేయవా?
అగో నువ్వు చూసి నాకు మాట్లాడి చేసినావు పిల్లాన్ని, అవి చూడు ముచ్చట ఎట్లున్నదో.
ఆహా మరి మాట్లాడి చేయకపోతే అటుకనే తీసుకొచ్చుకున్నావా?
అట్గా లేకపోతే
తీసుకొచ్చుకున్నావా పెళ్ళాన్ని?
నువ్వు వాళ్ళ జోలి పోకు నువ్వు, ఇక నువ్వు ఉండనే ఉండవు ఇక కొద్దిగా అయితే లేస్తే.
నాయనా చేస్తావా పెళ్ళి?
ఏయ్ చేస్తారా?
చేస్తావా?
చేస్తా.
అరే చూస్తావా పెళ్ళి చేస్తా
అరే నా కాలు రెక్కలాడంగా నా కళ్ళు చూడంగా నువ్వు చూస్తంటే చెల్లె పెళ్లి చేస్తారా?
చేస్తావా?
చేసుడే.
బావనే బాడుక వస్తారు కదా, వాత మాడుతోట అన్న తీరు మళ్ళీ అవుతారు. అక్కడ పోతా కత్తి పట్టి కథం చేస్తే అక్కడనే.
పొలగాడు ఒక్కడు వచ్చి ఆ మాడి చెట్టు కింద కూర్చొని ఉంటాడా? పొలగాంతో పది మంది వస్తారు. నువ్వు వాడిని కొడతాంటే వాళ్ళు వట్టిగానే ఊరుకుంటారా? పది మంది అడ్డం తిరిగి మనిషి గుద్దు గుద్దినట్టు ఆదుకుంటే తోటలో నిన్నే మొదలు బొంద పెట్టుకోవాల్సి వస్తుంది.
అరే రే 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 అట్లా మిస్ అయింది అనుకో, పెళ్ళి అయితే ఎత్తావు కదా, పెళ్ళి అయినాక ఈ బోర్ర పిల్లలు భోజనాలు పిలుస్తావు కదా, మంచిగా బంతిలో కూకున్నప్పుడు మందిలో దుంకుతా అందరు కథం చేసుకుంటారు.
ఇక తినేటోళ్ళు అంతా ఎడ్డోళ్ళు కావచ్చు. ఆ మందిరా ఏది పెద్ద గంట ఉంటుంది చూడు,
కబ్గిరి కబ్గిరి
పటిగిరి అందుకొని ఒక తలకాయ పండు పుచ్చుకుంటాడు మనిషి వస్తాడు.
దేకి రే ఏం మెల్లగా కబ్గిరి రా.
పటిగిరా తప్పిరా పెద్ద గంట రా అన్నం తీసేది.
దేకిసా
అట్లా మిస్ అయింది అనుకో, పెళ్లి చేస్తావు కదా, ఊరేగింపు చేస్తావు కదా, కర్ర పట్టిననే కథం చేస్తా.
దేకిసా. వాళ్ళు పన్నెండు మంది వస్తారు ఊరుకుంటారా? మందులేసి మనిషి గుద్దు గుద్దుతే నువ్వు నడి మందిలో కథం అవుతావు.
అట్లా మిస్ అయింది అనుకో, పెళ్ళి అయితే చేస్తావు కదా, సరే నాతో ఏం అక్కర్లేదా?
అరే కుక్క బెదిరించి చెప్పెత్తుకపోయిందట. నువ్వు కుక్కవు, గూద కుక్కవు, నీతో నాకేమైతుంది పోరా.
కుక్క కుక్కనా?
ఏ పోబే.
కుక్కతో ఒక్కరోజు అక్కర ఉంటది. ఎందుకు తెలుసా? ఏదో కాదు మంచాల వాడి చూడు, మంచం తరుడు అయినప్పుడు ఈ కుక్కైనా అచ్చి బుక్కైనా అంత అన్నం పెట్టేది.
అరే రే నువ్వు అన్నం పెట్టేదాకా నేను భూమి మీద బతుకుతానరా.
మరి రేపు నీ పిల్లల కన్నాక నీకు అట్ట కాదా?
ఎవరికి అట్లా అవుతుంది?
నువ్వు నీ
నువ్వు ఆగు, నువ్వే
ఇవాళ నాకు
కన్నాక నీకు అట్ట కాదా?
లొల్లి పెట్టుకున్నానికి వచ్చిందా నాతో? నేను నీకు అట్లా కాదా అంటాను.
నువ్వు అయ్యో పెట్టకుంటే నీకు నీ కొడుకు పెడతాడా? నీకు నీ కొడుకు పెడతాడా? మా తాత పెట్టారు, మా తాత పెడతాడు కదా, మా తాతలంత కోసం పెట్టుకుని నీ నీ సంగతి అట్లా చూస్తానువా?
ఏమో మరి నువ్వు నువ్వు లొల్లికి వచ్చే ముందర కూకున్నావు మరి చెప్పు మరి. నువ్వు లొల్లికి వచ్చినావా మరి చెప్పు.
నువ్వు గట్ట చేస్తానువా?
కొడుక వల్వాని రాజా
మంచిగా చెప్తానువా?
అరే నువ్వు అన్నం పెట్టదాకా నేను భూమి మీద బతుకుతానరా. నా బిడ్డ పెళ్లి చేసి నా బిడ్డ అత్తగారింటి పోగానే ఏదన్నా ఇంత ఇష్టం తీసుకుంటా, నా ప్రాణం తీసుకుంటా, నీ చేత అన్నం తింటానరా.
అరే చచ్చిన రోజు ఈ కొడుకే కావాలి. ఈ కొడుకు ఎందుకంటే నేను ఎక్కడున్నా గాను అయ్యా బల్లాన్ రాజా, మీ అవ్వ వచ్చింది మీ అయ్య వచ్చింది అంటే నేను వచ్చి అగ్గి పెట్టి రాక నువ్వు అక్కడనే ఉంటావు కావాలి.
అయితే అది నువ్వు వస్తే చూడొస్తాను. పెట్టకుంటే అది నువ్వు అగ్గి
ఎవరు
వారి సచ్చినోడు కింద అయితే ఉన్నది మీద అయితే ఉన్నది.
నువ్వు అగ్గి పెట్టకుంటే అది.
నేను చచ్చినాక నువ్వు ముందర నడిచి బండ పట్టేది నేను చూస్తానా, నన్ను కాలేసేది నేను చూస్తానా, నువ్వు ఎత్తుకపోయేది నేను చూస్తానా?
అరే అందుకే నీ పెళ్లి చేసినందుకే తీసుకొస్తావా? నీకు
మనున్నప్పుడు మంచి నీళ్ళు పోయింది, సచ్చినాక నువ్వు బొంద వీన దున్నపోతులు కట్టేది నదినరా నాయనో.
సరే పర్వాలేదు వెళ్ళిపో, నీతో నాకేమెక్కరని అప్పుడు అయ్యే వరకు యుద్ధం పడ్డప్పుడు వెళ్ళిపోతాంటే అప్పుడు అనుకున్నాడు బల్లాన్ రాజు, తను భాగ్యి ఓ భాగ్యమ్మ
నడురా.
భాగ్యమ్మని ఎందుకు పిలుస్తాను మరి?
అదే ఎవరితోటి పోయిందో?
భాగ్యమ్మ
ఎవరితో పోతాను ఇక్కడ ఉన్నాగా
క్రూలి క్రైకిలి.
ఏంటిదిరా వీడు దినదినం
క్రూలి క్రైకిలి.
ఏంటి అది
దినదినం అధ్వాన తయారవుతాడు.
క్రూలి కైకిలి.
కూలికాయకిలు అంటారా? కూలికాయకిలి కూలికాయ
ఏంటిదిరా నువ్వు దినదినం అధ్వానం తయారవుతావురా.
క్రూలి కైకిలి. ఏ
భాగ్యం నాడు
ఏంది మీ బాబు ఏం పండుగ చేస్తాడట?
పండుగ జోలు తీయకు, ఆన కింది మీద అవుతాను.
అయ్యో ఏం చేస్తాడట చెప్పరాదు.
పచ్చి పులుసు తీసుకుపోతుంది పో, మంచిగా ఉంటుంది.
ఏంది
మీ అత్త పచ్చి పులుసు తీసుకుపోతుంది పో, మంచిగా ఉంటుంది.
ఏమో మరి మా అత్త ఎట్లా పోతుందో నువ్వే.
అయితే కానీ ఇట్రా ఏం పండుగ చేస్తాడట?
మీ అక్క
ఏ పండుగ అంటే మా చెల్లె పెళ్లి చేస్తాడట.
గుడ్డేలే ఒక్క గుడ్డేలే రెండు గుడ్లు పీకేస్తుంది పో.
ఏంది మీ చెల్లె పిల్ల? అయితే ఆడబిడ్డ పెళ్ళి అవుతుంది కదా, ఇక నాలుగు రోజులు పదిహేను రోజులు అట్లా పొద్దు పోతుంది.
సరే
మెల్లగా ఆగురు ఇల్లు పెట్టకు.
ఏ ఊరికి ఇస్తానంట?
ఏ ఊరికి ఇస్తాడట? మీ బావ పేరు ఏం పేరట? కానీ ఎంతవరకు కట్నం ఇస్తాడట?
మా బావ పేరు ఇంద్రసేన రాజు, చెల్లె పేరు ఇందిరవ్వ.
అయితే మన లెక్కనే పేర్లు మంచిగా కలిసినాయి అయ్యా. బల్లాన్ రాజు భాగ్యవతి లెక్కనే ఇంద్రశీల రాజు ఇంద్రవతి అని మంచిగా పేర్లు కలిసినాయి. కానీ ఎంతవరకు కట్నం ఇస్తాడట?
వరకట్టమా? ఒక్క రూపాయి రెండు రూపాయల ఏడు కోట్ల రూపాయలు, ఏడు వల్ల బంగారం, ఇరవై వల్ల ఇత్తడి సరుకు సవారి పెట్టి కాళ్ళు కడిగిన కింద కలర్ టీవీ పెడతాను ఒప్పుకున్నాడట.
అబ్బో
మీ బాబు ఏడు కోట్లు ఇస్తాడట.
ఏడు కోట్లు.
చెప్పుర్రా, చెప్పుకుంటే పెద్దరికం కాదు కానీ లేక లేక ఒక్క బిడ్డ ఉన్నది మా ఆడబిడ్డ ఇంద్రవతికి. మా మామ ఎంత ఎడ్డాడు ఎంత పిచ్చోడు, కోట్ల ఆస్తున్నది, లక్షల అరవై డబ్బు ఉన్నది. ఎంత ఎడ్డాడు ఎంత పిచ్చోడు, ఏడు కోట్లు ఇస్తాడా? ఏడుకు మూడు కలిపి పది కోట్లు కానీ మనం.
అయ్యా ఇవాళకి ఏడు కోట్లు పోతా, నేనెత్తా ఇంకా మూడు కోట్లు కలుపుతావు. ఏడుకెళ్ళెత్తే మూడు కోట్లు, ఏడుకెళ్ళెత్తావు చెప్పు.
ఏంది నేను రామంగా తేలేదా?
ఏం తెచ్చినవే?
మూడు
ఏం తెచ్చినా?
ఏం తెచ్చినావు చెప్పు.
మూడు తెచ్చా.
ఏంటి అవి?
ఏంటి అంటే డేకోల మంచం, ఎరగవే లబ్బర్ లోట.
ఓ చెప్పురుగా వే లోటకు వెయ్యిలు వస్తాయి, నూరులు వస్తాయి చెప్పురిగా. లోట తెచ్చిన లంచం ముఖం.
గట్ల కాదు, ఓ లక్ష రూపాయలు అప్పున్న ఇయ్యలేకపోతే రేపు ఇస్తామని అంటే ఆగుతారు. ఇది అట్ట ఆగుతారా?
ఆగది.
ఇది అట్ట ఆగుతుందా?
అప్పుడు మనం తిన్నా కొరకలే.
అప్పుడు దీని కాదు
బాగా ఉరుకుడే ఉరుకుడు.
పోదాంపా, ఇంటికెళ్ళి కొట్టిండు ఇక ఇంటికెళ్ళి కొట్టిండు పోదాంపా.
ఏంది నిన్ను వెళ్ళగొట్టిండా? నేను రాను పో, రాను.
ఎందుకే
నాను
నాను
రావా?
ఎందుకంటే ఇక తెల్లారితే ఇక రెండు రోజులు అయితే పెళ్ళి అవుతుంది. పెళ్ళి అవుతుంది. మా అన్న తీసుకురా అడిబిడ్డ అడిబిడ్డ తనం వేసి పెళ్లి ముస్తాబు అయ్యాయి. ఇక పెళ్లి పొల దగ్గర తీసుకపోన్నాయి. పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయినాక పదహారు పండుగ అవుతుంది. నలబుసలు కూర్చాలి అటు ఇటు అన్న ఇరవై రోజులు పొద్దు కడుతుంది. ఆడిబిడ్డను అత్తగారింటికి తోలినాక నువ్వు ఇల్లు పోయి ఇల్లు చూడు. ఓ కిరాయికి ఇల్లు చూస్తే గిసొంటోళ్ళు గసొంటోళ్ళు అంటారు, పొల్ల పొల్ల మీ ఆయన ఊళ్ళు ఉంటాడా నువ్వు ఇంటికి అంటావా, మీ ఆయన దగ్గర పోవా అని వీళ్ళు అంటారు.
ఏవాని
వీళ్ళు అంటే నీ మీద ప్రేమ కలిగి నాకు రాబుద్ది అవుతున్నావు అత్త, లేకపోతే ఈయనే ఉంటా పోరా పొట్టి పాడుకో.
ఏయ్ మొగోన్ని ఇక్కడ
నేను ఆడిదాన్ని ఇక్కడ
ఖాతం
భయం ఉన్నదానే?
భయం ఉన్నదానే
ఏమో ఉన్నట్టున్నది కానీ
ఏంది? పోరవో నల్ల బొక్క పోడా,
ఖాతం నువ్వు బతకదురా పొచ్చాడు, నువ్వు లారీ గుద్దా
ఏ లారుకుంటా ఏమన్నా
ఢీకొనడు.
రావా?
పోరవో కంకెట్ల పాడుకో.
ఖాతం అస్సలు అట్నే ఉన్నాడు.
ఏ అయితే ఈపుల పాప మెసులుతాడు కానీ నీకు నీ అవ్వ ఆడిదాన్ని కొడితే ఆధార్ కార్డు పట్టుకొని బయట
ఆ ఉంగరాలు
ఈ లంజపాడు కావు, ఈ లంజపాడుకు నా దాకా నా అవధి నాక తాగుతాడు.
పడతానని మొగోళ్ళు ఆడోళ్ళు జోలికి పోతలేరు. రావా అస్సలకే?
రాను.
ఓ లంచముండా
ఓ లంజ కొడుక రానురా.
ఖాతం ఒక్క సిద్ధం పో.
మంచిగా ఉన్నదా?
మాటకు మాట.
చెప్పురా, ఈ
మంచిగా ఉన్నదా?
ఏమో నీతోనే
రోజుల్లో ఆడోళ్ళు పడతారు,
అనుడెందుకు అనిపించుకోలేదు?
ఉన్నట్టు మంచిగా ఉన్నది అంట చూడు, ఎందుకంటే అంటలేదు మంచిగా ఉన్నదా?
అనుడెందుకు అనిపించుకోలేదు?
ఈ రోజుల్లో ఆడోళ్ళు పడతారా?
ఎందుకు వాడతారు?
ఏంద్రా ఓ పాడుకోమంటే
ఎందుకు వాడతారు?
మన మామూలు ఎక్కడ చెల్లె ఆధార్ కార్డు వచ్చి మనకు బస్సు ఫ్రీ. వెళ్ళాలి మనం, వెళ్ళాలి.
ఓ
మాకు ఆధార్ కార్డు వచ్చిందండి, ఆధార్ కార్డు వచ్చింది, ఫ్రీ బస్ వెళ్ళే.
ఆధార్ కార్డు పట్టుకొని బయట పడతా చూడు దాని ముచ్చట ఎట్లుందో.
ఫ్రీ బస్ ఎక్కడికంటే అక్కడికి.
భాగ్యే రావా
రాను.
ఇవాళ రేపు అమ్మగారి ఇంటికాడ మల్లె పువ్వు బాగుంటే బస్ ఎక్కిపోతానట ఫ్రీ బస్ అని.
అసలుకే? మల్లెపూల ఏమో మరి,
పువ్వులు బాగుంటే మా అమ్మగారి ఇంటికాడ బాగా పువ్వులు ఉన్నాయి, ఆడ తెంపుకొచ్చుకుంటే పైసలు పెట్టి ఎందుకు కొనాలా అని చెప్పి పోతానట.
ఓవా పూల కాదు, మొన్న మా తాళం కొట్టడం మొన్న మా తాళం కొట్టడం పోరు ఏం చేసింది, ఓయ్యా చీర కొనుక్కుంటా పా చీర కొనుక్కుంటా పా అని హుజురాకు తీసుకొచ్చిందట.
ఏమో మరి ఆ ముచ్చట చూడు పూలు.
హుజురాల ఎన్ని బట్టల షాపులు ఉన్నాయి అన్ని బట్టల షాపులు దింపింది. ఆరో ఏడో అవుతుంది పొద్దుకంగా. ఇక నాకు ఈడ నచ్చలే, వరంగల్ పోదాం పని మళ్ళీ తీసుకపోయింది.
నా గోస అరి గోస ఆడ ఇంటికాడ ఆవులు ఉన్నాయంటే అది ఒకటే గోస పోరిపాడు.
రావానే అసలుకే?
రాను రాను రాను.
అయితే మా అయ్యక ఉండు పో.
అవ్వా నీ నామ నరక, నిన్ను దొంగలు పెట్టు, నిన్ను దొంగలు పడవ, నిన్ను గిల్ల పెట్టుకుంటారు బాడు
అవ్వ ఒక్క సిద్ధం పో.
ఓవా
కావు.
ఎలా
ఓవా లొల్లి పెట్టుకో కానీ నమ్మక నమ్మం దొరకట సుఖం తక్కువ నాట. ఇక వాడు అన్నాడు కాబట్టి అదే పట్టు వినుంటాడు తప్పుడే వంట.
ఓ అడ్డమైనోడా, మామ అంటే కన్న తండ్రి, మరి కన్న తండ్రి అసంటోడు. మామనగా మామకు అంత
రావా మరి మొగోని లెక్క కనబడతలేనా? రాను రాను.
నువ్వు మొగ లెక్కనే ఉన్నావు, నీ పిల్లల లెక్కనే ఉన్నా.
నీకును నీకును నాకేమన్నా ఈడు కలిసిందా చెప్పురే అవ్వ.
నా దానిలో ఏ ఐటమ్స్ తక్కువ చెప్పు, నా ఐటమ్స్ ఏం తక్కువ చెప్పు.
నువ్వు బుక్కరాజు కొడుతుంది బిడ్డ.
అంటే నేను మనిషి లెక్క కనబడతలేనా?
మనిషి లెక్క కాదు, బొర్ర పిల్లలు అంటారు. ఆ పొలం చూస్తేనేమో చెట్టు మీద పండున్నట్టున్నది, పొలగాన్ని చూస్తేనేమో పిత్తి అంతే ఉంటాడు అని అంటారు.
తింటాదు ఉంటాడు.
ఏ ముప్పై ఏళ్ళు అవుతుంది ఇటుక పెళ్ళి ఒక్క తీరే ఉంటా, ఇంకా ముప్పై ఏళ్ళు అయినా గ్యారంటీ ఇది.
నువ్వు ఎన్నడన్నా కోపం వచ్చి నన్ను కొట్టాలంటే గిసుంటి బల్లెక్కి కొట్టాను.
గోస బల్లకొచ్చింది గోస.
వాళ్ళే కావాలయ్యా భార్యను తోలుకొని
ఏడావతున్నాడమ్మా.
భార్యను తోలుకొని పనివాడి గది పాయిరాల మేడ గది పాయిరాల మేడ కచ్చిండు ధనాధన ధన భార్యను తీసుకొని బల్లారి మహారాజు. భాగ్యే ఇది మన ఇల్లు రా. మా అయ్య వచ్చినా మాట్లాడకు,
మాట్లాడా
మా అవ్వ వచ్చినా మాట్లాడకు, మా చెల్లెలు అంజ వచ్చినా మాట్లాడకు.
ఓ పురుగులు పడతాయి.
పురుగులా?
మాట్లాడినావు కానీ
పురుగులు ఎందుకు పడతాయిరా? ఏడ పడతాయిరా?
నీ గుద్దల పడతాయి.
నిన్నేస్తుంది.
పడతాయిరా బొచ్చోడా. చెల్లెళ్ళు అంటావురా నాన్న నారక.
మరి అట్లా బుద్ధి మాట చెప్పిండా బల్లాన్ రాజు పొలం పొలానికి వెళ్ళి పోని. అప్పుడు నేపాల్ రాజు అనుకుంటాడు, అరే కొడుకా బల్లారి రాజా, చెల్లె లంజే లంజ వీకెళ్ళి తిరుగుతలేవు అని.
ఏమన్నాడు?
అప్పుడు నేపాల మహారాజు.